హాయ్ అండి, నేను మీ మీనాక్షిని. మన ఎంపీ గారు ఉప్పాడ ఆల్రెడీ అందరూ న్యూస్లో చూస్తూనే ఉన్నారు, ఉప్పాడలో మనకి తుఫాన్ అనేది వస్తుందని చెప్పి. సో అక్కడ ప్లేస్కి మన ఎంపీ గారు కూడా వచ్చారండి. చూస్తున్నారు కదా సముద్రం ఎంత అలాగా పొంగుతుందో, చాలా పెద్ద పెద్ద అలలు వచ్చేస్తున్నాయి. ఒకసారి మీరే చూడండి తుఫాను యొక్క హెచ్చరికలు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది కూడా. ఎంత పెద్ద పెద్ద అలలు వచ్చేస్తున్నాయో. రోడ్డు ఉప్పాడ ఉప్పాడ నుంచి కాకినాడ వెళ్ళే రూట్ కూడా క్లోజ్ చేశారు. సో ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కూడా ఆ రూట్లో వెళ్ళకుండా పిఠాపురం వేలో వెళ్ళండి.
కాదు, గాలంతా లాగేసుకుంది మంట రాత్రికి అంతే.
అక్కడ మనకి ఉప్పాడ నుంచి కాకినాడ వెళ్ళే రూట్స్ అన్నీ కూడా బ్లాక్ చేస్తారండి. ఇంకా ఎందుకంటే అదంతా బీచ్ రోడ్డే.
సముద్రము రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి అలలు చాలా భయంకరంగా వస్తున్నాయి. ఆ అలల వల్ల ప్రమాదాలు ఏమైనా జరుగుతాయి అని రోడ్డు కూడా బ్లాక్ అయిపోయింది. చూస్తున్నారు కదా, వెళ్ళే రూట్ అంతా క్లోజ్ చేస్తారు. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా ముందుగానే డిసైడ్ చేసుకుని అక్కడికి వెళ్ళడం మానేయండి. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ రావాలి. సో ఎవరైనా కాకినాడ ఎమర్జెన్సీ అంశం ఏమైనా ఉంటే పిఠాపురం వే ఉంటుందో ఆ వే నుంచి వెళ్ళొచ్చు, ఓకేనా. చూస్తున్నారు కదండి, చాలా భయంకరంగా సముద్రం అలలు అనేది వస్తున్నాయి. సో అందువలన ఈ తుఫాను ఎంత భయంకరంగా వచ్చిందో ఏంటో అన్నది తెలియక స్కూల్స్ కూడా బంద్ చేశారు. సో అక్కడ తీరం ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా చాలా సేఫ్ జోన్లోనే అందరు ఇంటింటికి ఇంటింటికి వెళ్ళి మరీ పిలిచి ఒక ప్లేస్లో పెట్టడం జరిగింది. ఇలా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఇలా తుఫాను వస్తుంది, మనం ఉండకూడదు, ఇంట్లో ఉంటే సేఫ్ కాదని
ఇప్పుడు అమీన్పేట అనుకో, మీరు అమీన్పేటనే నేను ఆధార్ కార్డులు తెమ్మన్నాను. అవునా, అది చెప్పాము, అది ఉద్దేశం చెప్తాను. చర్చ ఒకటి, కోచింగ్ చర్చ ఒకటి, అలాగే అమీన్పేటలో ఉన్న స్కూల్ ఉన్నాయి కదా, ఆ స్కూళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కన్నయ్య పాస్టర్ చర్చికి వెళ్ళమంటున్నాం. ఒకవేళ అక్కడ ఖాళీ లేదనుకో ఈ చర్చికి వచ్చాను, అక్కడ ఖాళీ లేదనుకో అమలుగా స్కూళ్ళు, భోజనాలు అన్నీ మీకు అక్కడే, ఏ వండుకోక్కర్లేదు.
స్కూల్ ఉంది. దింట్లు దుప్పట్లు సర్దేసుకుని ఆ తాళాలు అవి వేసేసుకుని మీరు ఉన్నారనుకో ఆటో పంపిస్తాం, ఆటోలో వచ్చి ఎదురుగా ఆ భోజనాలు అన్ని అక్కడ సదుపాయాలు ఉన్నాయి.
అవి వచ్చేయండి, ఉండకండి ఎట్టి పరిస్థితుల్లో. ఏంటంటే మొండిగా నా ఏమవుతుంది అనుకోకండి. రేపు ఎల్లుండు తర్వాత మీ ఇంట్లో మీకు వచ్చేది మీకు భోజనాలు అన్నీ మీ దగ్గరికి వస్తాయి. ఆఫీసులు పెడతాం, మేము కూడా ఉంటాం.
దింట్లు దుప్పట్లు తెచ్చుకుని.
మీరు ఉండటానికి ఒక బొంతలను కప్పుకోవడానికి దుప్పట్లు ఉంటాయి కదా, అయ్యే తెచ్చుకోండి, మీకేం వద్దు.
చూసారు కదండి, ఇంటింటికి వెళ్ళి ఒక్కొక్కరిని వాళ్ళకి కావాల్సిన ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అవన్నీ పట్టుకొని బయలుదేరమంటున్నారు.
అందరూ అక్కడికి వచ్చేయాలా. ఇప్పుడు మీకు తర్వాత ఇక్కడ ఏం కావాలో చేస్తాము.
ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి ఇలా ఎవరైనా చెప్తారండి, ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారు. సో వాళ్ళందరినీ కూడా ఒక సేఫ్ జోన్లోని స్కూల్స్ ఉంటాయి కదా, high schools, Z P high Z P H high schools, high స్కూల్స్లో పెట్టి వాళ్ళకి ఫుడ్ అవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు.
మీరు ఎవరో నువ్వు ఒక్కదాని ఉన్నావా? ఇక్కడ ఇక్కడ ఎవరు లేరా? సాయంకాలానికి ఆడన్నారా? ఎక్కడ ఎక్కడికి వెళ్ళారు?
సార్ సాయంకాలం కాదు, ఇప్పుడే తీసుకుపోదాం.
ఇప్పుడు ఆటో పెట్టాలండి. అలా అయితే సార్ మీరు మాట్లాడారు కదా, కొట్టు దగ్గర ఉన్నారు.
ఆ, పోనీ ఆటో పురమాయిందాం.
అబ్బాయి అదే అదే ఇప్పుడు
పోనీ అక్కడ అక్కడ ఆటో ఇక్కడ పెట్టండి ఒకటి.
ఇప్పుడు ఆటో ఆటో పెట్టండి,
ఖాళీ చేయాలమ్మా.
ఆటో ఇక్కడ పెట్టి పెట్టేస్తాను సార్.
ఆటో పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఏం చేస్తారమ్మా? రండి
అందాక నా రెండు ఈ రాత్రి రేపు రాత్రి చాలా ఇబ్బంది అయిపోతుంది.
మీకు ఇప్పుడు పిల్లల్ని మొత్తం అందరిని తీసుకొచ్చాను.
తుఫాను చాలా దీనికి తెలియదే ఉంది, ఇప్పుడు వరకు రాలేదు.
ఇలాగా ఇప్పుడు ఇంత ఇది ఎప్పుడు మనకు చెప్పలేదు, కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్తున్నాడు.
ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వచ్చింది అప్పుడు తుఫాను.
మా హుదూద్ తుఫాన్ ఎలాగో ఈ తుఫాన్ అలాగండి.
తెచ్చుకోండి మీరు.
తుఫాను వచ్చిందని వైజాగ్లో ఒకసారి.
ఇప్పుడు ఆ,
ఎంపీ గారు కూడా వచ్చి చాలా జాగ్రత్తలు చెప్పారండి. ప్రతి ఒక్కరిని కూడా సముద్రం తీరంలో ఉన్న ప్రతి ఒక్కరిని సేఫ్ జోన్లో ఉన్న హై స్కూల్స్ స్కూల్స్ ఉంటాయి కదా, అలాంటి జడ్పిహెచ్ హై స్కూల్స్లో పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా అక్కడే స్టే చేయమని చెప్పారు. అండ్ వాళ్ళకి ఫుడ్ అవన్నీ కూడా అరేంజ్ చేశారు. చూస్తున్నారు కదా, ఇలాంటి పరిస్థితి చాలా కష్టంగా ఉంటుందండి. ఇల్లు అన్నీ వదులుకొని చాలా కష్టపడి కట్టుకున్న ఇల్లు అవన్నీ వదులుకొని ఇలా వచ్చి ఉండడం, సముద్రం అంతలా ఉప్పొంగిపోతుంటే, అంటే మెయిన్ అవన్నీ కాదు, మనం బ్రతుకుంటే చాలు అని చెప్పి ఇలా ఒక సేఫ్ జోన్లో తీసుకొచ్చి పెట్టారండి. వాళ్ళకి ఫుడ్ కూడా అరేంజ్ చేసి పెట్టారు. సో ఫ్రెండ్స్ జాగ్రత్త, బీ కేర్ఫుల్గా ఉండండి. ఎవరైనా ఉప్పాడ తీరంలో ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, ఒకవేళ వాళ్ళకి హై స్కూల్స్లో పెడుతున్నారు అన్న విషయం తెలియక మీ చుట్టాలు, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా సరే చెప్పండి information. Thank you for watching my channel.